భారతీయ స్టేట్ బ్యాంక్ సామాజిక భాద్యతలో భాగంగా వ్యక్తిగత ప్రమాద బీమా పాలసీని కొత్తగా ప్రవేశపెట్టినట్టు ఆ బ్యాంక్ రీజనల్ మేనేజర్ వివి జగదీష్ కుమార్ వెల్లడించారు. భారతీయ స్టేట్ బ్యాంకుకు స్థానిక గాంధీ చౌక్లో గల ప్రాంతీయ కార్యాలయంలో శుక్రవారం ఉదయం జరిగిన విలేకరుల సమావేశంలో ఇటీవల ప్రవేశపెట్టిన వ్యక్తిగత ప్రమాద బీమా పాలసీ వివరాలను రీజనల్ మేనేజర్ వివి జగదీష్ కుమార్ తెలియజేశారు. స్టేట్ బ్యాంకులో ఖాతా కలిగి ఉన్న పద్దెనిమిది నుంచి అరవై ఐదు సంవత్సరాల మధ్య వయసు కలిగిన ప్రతి ఒక్కరూ ఈ పాలసీకి అర్హులేనని చెప్పారు. ఏడాదికి కేవలం మూడు వేల రూపాయలతో ఎటువంటి ప్రమాదం జరిగినా అరవై లక్షలు బాధితుడి కుటుంబానికి అందజేస్తామని చెప్పారు. ప్రమాదం జరిగిన బాధితుడి నామినీకి తమ బ్యాంకులో ఖాతా లేకపోయినా ఇతర బ్యాంకులో ఉన్న సంబంధిత వివరాలు అందించిన వారం రోజుల నుంచి పదిహేను పది దినాలలో సొమ్మును జమ చేస్తామని వివరించారు. కేవలం బాధితునికి చెందిన బీమా సొమ్ముతో పాటు బాధితుడి పిల్లల చదువు నిమిత్తం ఇరవై వేలు, అంబులెన్స్ ఖర్చుల కోసం పదిహేను వందలు, దహన సంస్కారాలకు పదిహేను వేలు అదనంగా ప్రమాదం జరిగిన వెంటనే బ్యాంక్ అందజేస్తుందని చెప్పారు. బ్యాంకుకు చెందిన యోనో యాప్ ద్వారా ఏ బ్యాంకు శాఖలో గానీ ఈ పాలసీ తీసుకోవచ్చని వివరించారు. పాలసీ తీసుకున్న వెంటనే ప్రమాద బీమాకు అర్హులన్నారు. ఆత్మహత్యలు ఈ పరిధిలోకి రావని, పాము కాటు, కరెంట్ షాక్, రోడ్డు తదితర ప్రమాదాలు ఈ పాలసీ పరిధిలోకి వస్తాయన్నారు.
అందరికీ నమస్కారం. స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా తరఫు నుంచి అనేక విధములుగా మా కస్టమర్స్కి అండ్ కాబోయే కస్టమర్స్కి కొత్త అకౌంట్లు ఓపెన్ చేసి సర్వీసెస్ ఇవ్వడం బాగా దీంట్లోనే ఇంకొక ఆ, కొత్త ప్రోడక్ట్ని మనం యాడ్ చేసాం. Personal accident insurance of three thousand with a cover of sixty lakhs, అరవై లక్షల రూపాయల కవరేజ్ ఉంది with a just a premium of three thousand rupees annually. అంటే రోజుకి జస్ట్ ఎనిమిది రూపాయలు కవర్తోని అరవై లక్షల వరకును బీమా కవరేజ్ ఉంది యాక్సిడెంటల్ది. యాక్సిడెంటల్ అంటే ఇప్పుడు పాము కాట్లు and floods, building collapse and అని ఎనీ అదర్ అన్ఫోర్సీన్ యాక్సిడెంట్స్ అవుతూ ఉంటాయి కదా ప్లాంట్లోని, అది కూడా ఒక రకమైన యాక్సిడెంటే. ఆ రకంగా ఇవన్నీ కూడా కవర్ అవుతూ ఉంటాయి. ఇది కాకుండా మనకి పెర్మనెంట్ డిసెబిలిటీస్ అవి కూడా కవర్ అవుతాయి. లైక్ అంబులెన్స్ అంటే ఇప్పుడు పర్మనెంట్ డిసేబిలిటీ అండ్ డిసీజ్డ్ అయిపోయారు. డిసీజ్డ్ అయిపోతే వాళ్ళు యంగ్ ఇద్దరు పిల్లలకి వాళ్ళ చదువుకి కూడాను ఎడ్యుకేషనల్ అసిస్టెన్స్ ప్రొవైడ్ చేస్తుంది. ఇన్ the same way ఇప్పుడు పర్మనెంట్ డిసెబిలిటీ వచ్చింది. పర్మనెంట్ డిసెబిలిటీ ఏంటంటే loss of two limbs or one hand, one foot and many other things are also there that also will be covered. So that అంటే ఆ ఆ వ్యక్తి ఫ్యామిలీకి భారం కాకుండా ఉండడానికి ఇది ఏ త్రీ థౌజండ్ రూపీస్ యాన్యువల్ ప్రీమియంతోని సిక్స్టీ ల్యాక్ రూపీస్ కవర్ అవుతుంది. ఎర్లియర్ సార్ చెప్పినట్టుగా అందరికీ తెలిసిన విధంగాను టూ థౌజండ్ ట్వెల్వ్ నుంచిను వంద రూపాయలు, వెయ్యి రూపాయలు, అలాగే రెండు వేలు, ఇప్పుడు త్రీ థౌజండ్తోని సిక్స్టీ ల్యాక్ రూపీస్.
పర్సనల్ యాక్సిడెంట్ ఇన్సూరెన్స్ కవర్ వస్తుంది through State Bank of India. All the account holders, ఎవరైతే మా దగ్గర అకౌంట్ హోల్డర్స్ ఉన్నారో పద్దెనిమిది సంవత్సరాల నుంచి అరవై ఐదు సంవత్సరాల వరకు, every one is eligible for this personal accident insurance. So ఇది జస్ట్ ఎయిట్ రూపీస్ పెర్ డేతో అరవై లక్షల coverage. It is very one of the lowest in its kind. So ఈ విధంగా ఏదైనా ప్రమాదవశాత్తు ప్రాబ్లమ్స్ ఏవైనా ఇంట్లోనే వచ్చింది అంటే, ఎర్నింగ్ మెంబర్ లేకుండా ఉంటే, ఈ accidental insurance cover of sixty lakhs will be very much beneficial to the surviving members of the family. So I suggest each and every customer to avail this facility from State Bank of India by paying three thousand annual premium. ఈ యాన్యువల్ ప్రీమియంలో ఇంకోటి ఏంటుంది అంటే ఆటో రెన్యువల్ కూడా ఉంది. సో that మనం మర్చిపోవచ్చు. ఒక త్రీ థౌజండ్ రూపీస్ అకౌంట్లో ఉంటుంది యూజువల్లీ. సో ఆటో రెన్యువల్ కూడా ఉండడం వల్ల మీకు ఆ సిక్స్టీ ల్యాక్ రూపీస్ కవర్ అయ్యి కంటిన్యూస్గా ఆ coverage will be available with you. Already మేము మా స్టాఫ్, మా ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ చెప్పి ఉంచాము. అలాగే మా కస్టమర్స్ కూడా ఎక్స్టెండెడ్ ఫ్యామిలీ మెంబర్స్ మావి. ఆ రకంగా భావించి ఈ సదు.